ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు టవల్ మీ భుజం మీదే ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకునే నోట్ లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడ అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్ లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అయిపోయిందే మీరు అడగలేదు కదండి అడగపోతే ఇవా పొగరా ఉద్యోగం నా టెక్క లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగలటా ఎటకారమా ఇది కాఫీ తీసుకురాబో కాఫీ తీసుకురాబో చంపేస్తానే ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా ఏది ఒక హెడ్లైన్ వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏంటి ఆ మాత్రం దానికే అవునన్న అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కాళ్ళు లేవు కదా తగ్గిసా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుక్కుంటాడా ఏ అయ్యా అని అడుకోవచ్చు కా దసలేదే ఏయ్ ఇట్రారా అయ్యా ఈ ఇంటి బాస ఎవరో తెలుసా తెలియదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కు దారి చేయండి ఏంటి ముచ్చటగా అడిగావు వస్తున్నావుండు ఇడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇదే ఎక్కడికి అండి చేతులకి అడగలేవు ఇల్లురే లోపల జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మనది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వండే కొంపలోంచి గెంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర వెళ్దాం లే బాబా ఏంటి విషమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీకి రెండు వందలు సరిపోతాయి పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడికా అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయే వదినా నువ్వు వెళ్ళు సరే చెల్లెలం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావు అనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు వీడేంటి ఇక్కడికి వచ్చాడు నాకో స్వేనా ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను ఎలా నాకెందుకులే వాడు వచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూసాడు చూశాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాలని లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు వస్తే అప్పుడు ఆలోచిద్దాం తీసి వచ్చేస్తాడా ఏంటి రాడా హు మీ ప్లీజ్ థ్యాంక్ యూ యూ డోంట్ మైండ్ ఓకే ఏంటి ఎవరి కోసం వచ్చాను అనుకున్నావు కదా నీకోసమే వచ్చాను మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా వస్తుంది అది సహజం ముక్కు మోహన్ తెలియని వాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐలవ్యం అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది రాదా వస్తుంది ఉత్త కోపం ఏంటంటే నాకైతే ఆ నిలగొట్టాలనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈ ఎందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది అవునా అవునవును అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థమవుతుంది ఓసారి నిన్ను ప్రేమ చేస్తే బాగుంటానని కూడా అనిపిస్తుంది

సిన్సియర్ గా చెప్తే లైఫ్ తో ఆడుకుంటున్నాను అంటుంది చూడండి డిసైడ్ ఇక్కడ నుంచి నేను డిస్టర్బ్ చేయను నీతో మాట్లాడను నీకు నా మౌంట్ చూపించాను కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన ఉంటా అంతే కన్ఫర్మ్ వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసమే తెచ్చా అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ బాడీ నన్ను ఎవరి చచ్చిపోయిన నేను అడిగేది అది కాదు సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బిహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడ వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడ నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడా మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే గాని మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి ఇతనికి అంతా తెలుసు ఏ డౌట్స్ ఉన్నా ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరే నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పిన అన్ని అబద్ధాలు మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మరి మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషులు చంపించింది జేపీని చంపించింది కేకే కేకేనా ఏంటి అంత పులికే కేసు చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేపో మాప ఇంకో మర్రె జరుగుద్ది అక్కడ కలుద్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పండ మాత్రం బతుకుంటకూడదు వాళ్ళు బతుకుంటే అంత చంపేస్తారు రా వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో పడతావు నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ లోంచి నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వు ఏంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాపం దేవుడిని ఎందుకు టెన్షన్ పెడతావు అది జరిగే ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది చెప్పరా అనా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా వాడు అదే నుండి బయటకు వస్తున్నాడు ఒకడే ఉన్నాడా ఏదన్నా ముగ్గురు ఉన్నారు అన్నా కిందికి వస్తాడన్నా వాడు మిస్ అవ్వకూడదు నువ్వు వాడిని ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ ఎలర్చాయి ఎవరికొట్ట అన్నా నన్ను ఒకడు కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా మన ఆడికి బెడ్ మీదనే ఉన్నారన్న వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్న రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడని అనుకుంటే నన్నే కొట్టాడు ఇటు నర్సింగ్ అన్న మోస్తావా ఎందుకు ఆ నెవడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏం ఇంటాడు రా సిటీలో ఈడనే కొట్టిందంటే ఇక మనందరం చలో మగడిగిరన్నా ఏం జరిగింది రా అసలేం జరిగింది చెప్పరా చెప్పి తమ్ముణ్ణి చంపనీక పోతే మధ్యలో వచ్చి కొట్టిందంట ఎవడురా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది నేను ఎంత అడిగినా చెప్తానేడమ్మ చెప్పినా చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పు ఏంటి చెప్పు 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 నేడుస్తుంటే ఎవడో ఎవడో కొట్టిన చెడు తెలియదా అయితే నేనే అడ్రస్ ఉన్నవాడి చేతులు తిన్నాను పెద్దోడా నీ తమ్ముణ్ణి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడు చావు అందరికి తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే అని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు చెప్పు

దీనికే ఫ్లాట్ హమ్మడి అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే ఇంత ముందు అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు చిల్లర చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర బాగుంది ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర ఎగ్జిబిషన్ పెడతాను బావగాడా బావా హలో హలో చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించవని చెప్పరా ఓకే ఓకే అలాగే ఓకే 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 విన్నావా నన్ను చూడటానికే గుడికొచ్చాడంట వచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహమా నువ్వు పదే ప్లీజ్ అశోక్ మన సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాందే ఉంది మీ అన్నయ్య డైరెక్ట్గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఏ ఊరికే గిట్ల భయపడతావేంది వాడి గురించి నీకు తెలియదే గాడంతా మా గాడా కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫికర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రానికి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది

బాసు ఫోన్ లో నేను చెప్పలే గీమనే బాసు గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసు వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ వచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 ను నాడు హ్మ్ ఏంటే చెయ్యేసానా ఎక్కడ చెప్పా

తనతో ఏయ్ నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మల్ని నేర్పించే వాళ్ళకి కనిపిస్తున్నానా లేదండి అమ్మల మీద చేతులు వేసే వాళ్ళకి కనిపిస్తున్నాను లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ అవునండి ఇప్పుడు నీకు కూడా నాకు చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి మరైతే చెప్పు మీ తగ్గుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను గానీ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చెయ్యి వదిలిపెట్టాను